నవ్వుకుంటాడు.
మెంటాలిటీ ఎట్లాంటిది ఆయనది? కోపం ఎక్కువ కదా, మెంటాలిటీ ఎట్లాంటిది?
నవ్వు ఓపెన్ ఉంటాడు.
ఓపెన్ గా ఉంటాడా జర సార్థంగానేనా?
ఏదున్నా ఓపెన్ ఉంటాడు. అందరిని ఒక తీరులో చూస్తాడు. అందరితోని ఒక తీరులో మాట్లాడతాడు. అందరితోనూ ఓపెన్ ఉంటాడు.
మరి మీ మామ ఎంత ఫేమస్ అయ్యింది కదా, ఎట్లా ఫీల్ అవుతారు మీరు?
<chuckles> చాలా హ్యాపీగా ఉంటది. ఎందుకంటే ఊరికి గుర్తింపు కదా! ఊరు గురించి అందరికి తెలిసి ఆయన కూడా అందరిలో ఫేమస్ అయితాడు కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంటది.
ఓకే, మా ఊరైనా మా ఊరు మా మామ.
హ్మ్. అవు మా మామ ఏ ఏ రీల్‌లో కనపడ్డా మనోళ్ళు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు మనకు ఫార్వర్డ్ చేస్తా ఉంటారు. అరే పలానా రీల్‌లో మీ ఊరు పేరొచ్చింది. మీ మామ ఇట్లా కనపడ్డాడు అనేసి అంటే అది మాకే ఆనందం కదా! మా మామ ఊరంతా ఇప్పుడు తెలంగాణ మొత్తంలో సోషల్ మీడియాలో ఎక్కడ ఫేమస్ అయినా మా మామ తెలుసు అందరికి ఇట్లా పలానా ఊరు నుండి వీళ్ళ మామ అనేసి. ఫార్వర్డ్ చేసినప్పుడు మాకు కూడా సరే మా వాడు ఫేమస్ అయ్యిండు. ఇట్లా సంతోషం అనిపిస్తది ఇక మాకు కూడా.
మీ ఊరు పిల్లలే కదా ఫేమస్ చేసింది, దోస్తులేనా నీకు వాళ్ళు?
ఆ! మా బామ్మర్ది అయితాడు.
బొమ్మరిది అవుతాడా?
హ్మ్. బామ్మర్ది అయితాడు.
ఎందుకంటే ఇప్పుడు ఆయన కంటే చిన్న ఫోన్ ఉంది కాబట్టి ఏది తెలియదు, నేను అప్రిషియేట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈయనను బయటికి తెచ్చి పది మందికి, ఇప్పుడు సరే ఈయన ఫన్నీగా ఉండొచ్చు ఏదైనా ఉండొచ్చు, కానీ బయటికి తీసే ఆలోచన కూడా గొప్ప గొప్పగానే ఉంటుంది.
అయి వన్ ఇయర్‌కెళ్ళి అనుకుంటుండుండే. కాకపోతే సరే టైం చూసి, టైం చూసి బయటికి తీద్దాం అన్నట్లు ఆలోచన.
నేనే సిక్స్ మంత్స్ బ్యాక్ చూసిన, అదేదో సోడానా మరి కళ్ళ, నాకు డౌట్ వచ్చింది అందులో
ఆ! <chuckles> మూడు, మూడు కలిపి తాగిండు. <chuckles>
ఏమేం కలిపినావు అందులో. ఊరికే పిల్ల ఫోన్ చేస్తుంది వస్తున్నాం అని చెప్తావు.
మాట్లాడే. పిల్ల ఫోను చేత్
పిల్ల ఫోన్ చేస్తున్నా వాళ్ళ చేసుకో, మాట్లాడుకో.
హ్మ్.
మీ మామకి ఏం చెప్తావు లాస్ట్ నువ్వు ఇంత వైరల్ అయినగా ఏం చెప్తావు మరి?
ఇంకా ఇట్లనే నవ్వించుకుంటూ ఇంకా మంచి వీడియోలు తీసాం. ఇంకా మా వోళ్ళు మా వోళ్ళు కూడా యూత్ మా పోరాళ్ళంతా సపోర్టివ్‌గా ఉన్నారు. సో, ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఇంకా ఫేమస్ చేపిచ్చాం. అదే ఆలోచనలో ఉన్నాం.
సూపర్ సూపర్, మంచి ఆలోచన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంతమంది మాకెందుకు వాళ్ళు ఎవరో వీళ్ళు ఎవరో అన్నట్టు ఉంటది, కానీ ఒక యూనిట్ లాగానే ఉండేటట్టు మామ.
అవును.
అంటే ఊర్లల్లో ఆప్యాయతలు ఆ ప్రేమలు ఉంటాయి, హైదరాబాద్లో ఉంటాయి, కానీ ఈడుంటాయి మామ.
అవును. అవును.
ఇప్పుడు కులం వేరైనా
అవునవును.
పేర్లు పెట్టి అంటే మామ అల్లుడు అని పిలుచు పిలుచుకోవడం.
ఆ! ఏ కులం వాళ్ళైనా గాని మనం ఏదో ఒక సంబంధంతోని మాట్లాడతాం.
ఇప్పుడు మీరు ఏమైతారు ఇట్లా? మీది ఏ క్యాస్ట్ వీళ్ళది సేమ్ ఇద్దరు.
సేమ్ ఇద్దరు. సేమ్ Same caste.
Okay, అల్లునికి మరి పిల్లను తొందర పెళ్లి చేసుకుంటే అల్లునికి పిల్లని ఇవ్వచ్చు.
హ్మ్.
అని ఇస్తారే.
నీకు ఇంకా పెళ్ళే కాలే, అల్లుడు పెళ్లికి వచ్చిండు.
నీకెందుకు ఇచ్చాను నేను?
ఏ పిల్లని డిక్లకే తీసి పంపించేయరటు.
ఒ ఒక్క రోజే పిల్లని అంటాడు ఇగ అయిపోతది.
ఒకటే ఎన్ని రోజులల్లా మరి ఇప్పుడు ఎంతమంది ఉర్రు నీకు అల్లుళ్ళు?
అల్లుళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు.
మరి ఇక నువ్వు కూడా సత్రం పెట్టాల్సిందే ఒకటి. ఈ దొడ్డే అటోటి, ఆ దొడ్లో కూడా పెడదాం.
పెద్ద ఏంది దొడ్డి ఏమి ఏం పెడతాం?
ఆ దొడ్లే ఏం లేదా, నువ్వు ఏదంటే అది పెడదాం.
నువ్వు చెప్పు, నేను పెడతా.
ఏం పెడతాం? పక్కకు బాత్రూమ్ కట్టేయాలి.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పెడతా.
ఐదు నిమిషాలు అలనా నువ్వు ఊరుగాల పెట్టేటట్టున్నావుగా.
ఐదు నిమిషాలు కాలేదు ఊరే ఇక. ఐదు నిమిషాలు కాలేదు ఊరే ఇక.
నీ సోపతి గాళ్ళు ఏది? మీ ఒక్క సోపతి గాడు రాలే ఇస్తావా ఇప్పటివరకు?
ఎందుకు
నేను కలవ నీకు ఒత్తుతుండా తుస్సు.
ఉన్న నేను చూడకుంటానా మా అన్న మా లవర్ది.
మీ లవర్దా? ఒక నిమిషం నేను చూపిస్తా. ఉత్తి లవర్ ఎందుకు నీకు? మంచి లవర్.
లవర్ అంటే
ఏది
ఇప్పుడు వాళ్ళ అమ్మ పోనే పోయా, నీకు లవర్ ఎవరా?
నేను ఆగే పెద్ద మనిషి.
పెద్ద మనిషినా? నీకన్నా పెద్ద అయినేనా? మరి ఎట్లా మరి ఆయన కూడా పిల్లని చూద్దామా?
ఫోటో దిగు.
చూద్దాం చూద్దాం
చూద్దామా? ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, ఇక్కడ కడదామా పంచాయతీ ఆఫీస్ ఒకటి?
పాటలు.
పాటలా? ఇది మాట్లాడితే వచ్చేది కాదు, అది మాట్లాడితే వచ్చేది నా జేబులు ఉంది, అది ఇట్లా ఒత్తితే వచ్చేది అది. పాటలు కావాలా ఇంకన్నా? మాట్లాడు, ఏం కావాలో మాట్లాడు.
ఏమై
మీ మీది ఇక్కడనేనా పెద్దయినా?
ఇక్కడే
ఎట్లా మీక మీకన్నా చిన్న అయినా పెద్ద అయినా ఎంకన్నా?
చిన్న చిన్న చిన్న
చిన్ననేనా? ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు మీరు ఆయన కన్నా పెద్దోళ్ళే కాబట్టి చిన్నప్పటి నుంచి చూసి ఉంటారు ఇక్కడే కాబట్టి, ఎట్లుంటాడు
అవును,
రాత్రి
ఎట్లుంటది ఈయన వాతావరణం ఎట్లుంటది?
పర్లే బాగానే ఉంటాడు.
రాత్రి
అందరితో కలవిడిగా ఉంటాడు బాగా. సరదాగా సాయంత్రం బయటకు వెళ్తాడు, మంచిగా అందరితో కలిసి అటు సాయంత్రం ఊర్లోకి వెళ్తాడు. ఊర్లో నుంచి అక్కడికి అంత జనాలతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తిరిగి ఇంటికి వచ్చేస్తాడు.
రాత్రి
బాగుంటాడు.
ఈ ఈయన ఎప్పుడన్నా ఊళ్ళో లేకపోతే రాలేదన్న అది ఉంటదా? అరే రాలేదే ఎంకన్నా ఇటు కనిపించలేదని
ఉంటుంది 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 వాళ్ళ దోస్తులకు ఉంటుంది.
ఎల్లక పుల్లకి ఇట్లా ఇట్లా పోతాడేమో మెల్లగా అరుగుల పోన కూర్చున్న వాళ్ళు అందరినీ మాట్లాడుకుంటా.
పోతాడు, పోతాడు.
ఎట్లా మీరు చిన్నప్పటి నుంచి చూస్తారు కదా, నా మెంటాలిటీ ఎట్లుంటది?
ఏ పాట కావాలను? ఏ పాట కావాలి చెప్పు.
పర్లే బాగానే ఉంటాడు అందరితో, అందరితో బాగుంటాడు.
అందరితో కలిసిమెలిసి ఉంటాడు, నాకెందుకులే అన్నట్టు ఏముండడు.
వస్తుంది నీకు ఏ పాట కావాలంటే ఆ పాట వస్తుంది.
అట్లే ఉండదు. జనాలు కూడా అన్ని అట్లే చూస్తారు. అందరు కూడా కలుపుకుపోతూ ఉంటారు, మంచిగా
అను.
వెంకటేష్
మాట్లాడతారు. ఇంకా నెట్టు పోతున్నావు అంటే నేను కళ్ళు పోతాను అంటాడు. వాడు ఏదో సరదా సరదా
గట్టిగా
పాట,
చెప్పుకుంటూ పోతూ ఉంటాడు.
గట్టిగా అను, గట్టిగా అను.
చిన్నప్పటి నుంచి ఈయన ఉన్నాడు కదనే, ఇప్పుడు అందాజ నీకు తెలిసి ఎన్ని ఏళ్ళు ఉంటాయి ఈయనకి?
వెంకటేష్ పాట.
నాకు తెలిసి thirty five
Thirty thirty five.
బంజారు.
ఉండండి మైక్ ఉండండి, ఏం కాదు.
థర్టీ ఫైవ్ దాకా ఉంటాడు.
ఏమవుతాడే నీకు?
తమ్ముడు అవుతాడు.
తమ్ముడు అవుతాడా? పాలోలేనా?
కాలే వరుస వరుసకు తమ్ముడు, క్యాస్ట్ సేమ్ క్యాస్ట్, తమ్ముడు అవుతాడు.
ఒకటే ఒకటే క్యాస్ట్. Okay okay okay. చూశారు కదా, ఎందుకంటే వెంకన్న మనిషి పుట్టక అర్థం ఉండాలనేది కొన్ని చెప్తారు మన పెద్దవాళ్ళు. మనిషి పుట్టడం కాదు, పుట్టక అర్థం ఉండాలంటారు. ఎందుకంటే మనిషి ఎంత ఉందా అనేది ఇంపార్టెంట్ కాదు, మనిషి ఇంతున్నాడా ఇంతున్నాడా అనేది ఇంపార్టెంట్ కాదు. అంటే ఒక మనిషి గురించి ఆయన ఉన్నాడనో ఇంకోటనో కాదు, పిల్లలు చెప్పినా కానీ ఆయన విధానం ఆ కలిసిమెలిసి ఉండే, అంటే కోపం ఉండొచ్చు కానీ ఆ కలిసిపోయే మనస్తత్వం అనేది చాలా తక్కువ మందికి ఉంటది. నీకన్నా చిన్న ఆయన?
చిన్న
ఎట్లుంటాడు మీతో? ఏమైతాడు నీకు?
బామ్మర్ది, మా మేనబామ్మర్ది.
బామర్ది అవుతాడా? మీన బామర్దా?
నేను మేనబావను.
ఏ ఎట్లుంటాడు నీతో? ఎట్లుంటాడు? ఎట్లా మజాక్ ఆడతాడు ఏంది?
ఏ క్లోజ్గా మంచిగానే ఉంటాడు, బాగానే ఉంటాడు. కానీ అన్నం తినడు, జీర్ణంగా శక్తి లేదు.
ఓకే, మరి మీరు అందరు సపోర్ట్ చేయాలి కదనే.
అదే. ఓకే, మేము ఎప్పుడైనా సపోర్ట్ ఎప్పుడైనా సపోర్ట్ చేస్తాం.
మీ ఇళ్ళల్లో ఇప్పుడు ఈ ఈయనతోనే ఎక్కువ టైం పాస్ అవుతుండొచ్చు. మీకు ఎప్పుడన్నా ఏదైనా బాధ అనిపించినా
ఇప్పుడు ఏదన్నా వచ్చినా బయటకు వస్తే సాయంత్రం మొత్తం వీనితోనే మాకు.
ఇక సాయంత్రం సరదా
మంచిగానే బాగా డ్యాన్స్ కూడా వేస్తాడు.
డాన్స్ చేస్తాడా ఎంకన్నా?
డ్యాన్స్ కూడా వేస్తాడు.
రసకరాజా ప్రొడక్షన్.
తాగుతాడా మీతోని?
ఉన్నది అది.
వేస్తాడా?
నైంటీ వేస్తాడు.
వేసినాక వేయక ముందు ఎట్లుంటాడు, వేసినాక ఎట్లుంటాడు?
ఏ వేస్తే ఇక తీర్మారే.
అంతేనా?
వేయకుంటేనే మంచిగా ఉంటాడు.
ఎప్పుడన్నా మీకు బాగా కొంచెము అంటే ఏమంటారు ట్రస్ట్ లో ఉండి ఏదన్నా ఉన్నప్పుడు ఆయనతో నవ్వుకుంటుంటే జర రిలాక్స్ అవుతారా?
మాకు టైం పాస్ అవుతుంది,
బాగా టైం పాస్ అవుతుంది. ఎప్పుడు ఎప్పుడైనా తిడతాడా మిమ్మల్ని, ఏంది బావ అది ఇదని?
ఏ ఏ అంటాడు ఒక్కోసారి ఎక్కువ అయినా కొద్ది.
తెల్లగా వేసుకొని వెళ్ళిపోతాడా? ఎప్పుడైనా మీరు సీరియస్ అవుతారా ఆయన మీద?
ఏమైతావు అన్ని చూసి
ఇంకా ఇక బావే కాబట్టి ఇక నువ్వు ఏదైనా అనొచ్చు, మేనబావనే కాబట్టి
ఇక మళ్ళీ వచ్చి దండం పెడతా బాగుంటాడు, కాలు మొక్కుతా అంటాడు, అన్నీ మళ్ళీ ఐదు చేస్తాడు.
అన్నీ ఉన్నాయి. మర్యాద ఇచ్చుడు ఉంది.
మర్యాదకు మంచిగానే ఉన్నాడు.
మరి అడగలే పిల్లని చూడే బావ పెళ్లి చేసుకుంటా?
ఏ నేను చూస్తానన్నా నాకు మిసాలు లేవు బావ అంటాడు. మిసాలు లేవు బావ, నాకు మిసాలు కావాలి, మిసాలు కావాలి అంటాడు. తెత్తలేరా పెడతలేరా అంటే నాకు లవర్ ఉంది బావ అంటాడు.
లవర్ ఉంది అంటాడా?
ఆ సెల్లులో ఫోటో చూపెడతాడు. మరి
రకుల్ ప్రీత్ సింగ్ ఫోటో పెట్టి మొన్న మా స్టూడియోలో ముద్దు పెడుతున్నా ఆమెకి. నేను నిజంగానే ఉందేమో అనుకున్నా. ఇంకెట్లుంటాడా ఇప్పుడు నార్మల్గా? ఇప్పుడు పొద్దున్న లేచి వెళ్తాడు మెల్లగా అట్లా అట్లా ముచ్చట్లు పెట్టుకో
ఏ మూడింటికి, మధ్యాహ్నం మూడింటికి బయలుదేరుతాడు.
బయటికి వెళ్ళుడు,
సాయంత్రం కల్లా మళ్ళా ఇల్లు చేస్తాడు.
టయానికి వస్తాడు మళ్ళీ.
టైంకి వస్తాడు.
ఏమన్నా ఏమన్నా బాధపడతాడా మీతో ఏదైనా చెప్పుకుంటా ఏదైనా బావ ఇట్లా ఇట్లా?
ఏది లేదు, వానికి ఎంజాయ్ వాడు, ఏం బాధలు గీధలు ఏముండవు. కాకపోతే ఇంత సాయంత్రం నైన్టీ కావాలి. ఇక దాగిందంటే ఇక అన్ని కులాల నుంచి అందరితో మాట్లాడుకుంటా ఈడికొస్తే సాయంత్రం అవుతుంది. మూడింటికి బయలుదేరుతాడు.
మూడు గంటలు పలకరించుకుంటానే వస్తాడు.
ఊళ్ళో అందరితో మాట్లాడుకుంటూ వస్తాడు.
ఇంకా నా చూసినావు మీ బావ ఏమంటాడు నేను? ఎప్పుడన్నా మీ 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 ఇండ్లలో ఫంక్షన్లు అయినప్పుడు అప్పుడు తీసుకోతారా టైం పాస్ జర మాట్లాడి నీకు అట్లా ఇట్లా?
ఏ వస్తాడు, ఏ వస్తాడు వస్తాడు. ఏ హోలీ పండుగ నాడు, హోలీ పండుగ అయిపోయినాక వస్తాడు.
ఓహో
బాగా ఊలేదు అనుకుంటా.
ఏదో ఇక ఆ ఊళ్ళు వేరు కదా, ఇక తాగుడు ఊలి.
అలా కూడా
మంచిదే, చూసారు కదా. ఎందుకంటే అందరి నోట్లలో ఇంకా నాకు తెలిసి ఈయన ఊళ్ళో వారం రోజులు లేకపోతే వీళ్ళందరూ బాధపడేటట్టున్నారు. ఏ వారం రోజులు ఇరవై రోజులు లేకపోతే ఎప్పుడైనా ఇబ్బంది పడతారే?
ఏ బండి పక్కన
ఏ పొద్దు పొద్దున్న నుంచి పని చేసుకొని వచ్చి వాడు కలిస్తే కాసేపు రిలీఫ్ అవుతుంది, కాసేపు అన్ని మర్చిపోవడం అవుతుంది వాడిని చూస్తే. కాసేపు జోక్గా మాట్లాడతాడు.
ఇంట్లో చిన్నపిల్లలతో ఆడుకున్నట్టు ఉంటది.
ఇక అది
బాగా ఫేమస్ అయ్యండి మరి తెలుసా?
తెలియదు.
బాగా ఫేమస్ అయ్యండి మొత్తం వరల్డ్ వైడ్ మొత్తం ఫ్యాన్స్ అయిపోయారు ఆయనకి. ఇప్పుడు పిల్ల కావాలి అర్జెంట్ గా దిక్కులు వేసుకొచ్చిన పిల్లని పెళ్లి చేద్దామని వచ్చిన ఇంతమందితో అదే మాట్లాడుతున్నాను నేను.
ఏ
అదే అదే.
ఏం లేస్తలేదు,
నిద్రపోయి లేస్తలేదు అమ్మాయి.
ఏ నిద్రపోయి లేస్తలేదు ఇంకానా?
వెంకటేష్, మీ లవర్ లేవట్లేదు కదా, పడుకుంది.
ఏం చేద్దాము?
నేను పిలవలేదనా, లేవ లేవట్లేదు వాళ్ళకి.
నువ్వు లేకుండా మొత్తం నీ కాళ్ళు లేపిస్తా.
ఏ నైన్టీ.